అవునన్నా, అవునన్నా, అవును.
ప్రపంచం అంతా ఎదురు చూస్తున్న ఒక big day, India versus Pakistan match. ఇండియా గెలిచిద్దా ఓడిపోయిద్దా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు అసలు?
ఫిబ్రవరి 23వ తేదీ దుబాయ్లో ఇండియాకి పాకిస్తాన్కి మ్యాచ్. అది ఇప్పటి వరకు మన చరిత్రలో, ఇప్పటి వరకు మన దేశంలోనే కాదు ఎక్కడైనా సరే పాకిస్తాను మన దేశం మీద గెలిచింది లేదు. అది మ్యాచ్లో అయినా బయటైనా ఎక్కడైనా. కాబట్టి ఏంటంటే ఫిబ్రవరి 23వ తేదీ మ్యాచ్ వస్తుంది. నేను ఎంతగానో ఎదురు చూస్తున్నా ఆ మ్యాచ్ కోసం. ఖచ్చితంగా రేపు 23వ తేదీ అందరం రేపు 23వ తేదీ అందరం మన దేశంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ జెండాలు పట్టుకొని ఎగరేయాలంతే. కాబట్టి ఏంటంటే 23వ తేదీ మనోళ్ళు కొట్టే దెబ్బకి మన రోహిత్ శర్మ కానీ, కోహ్లీ కానీ, పాండే కానీ ఎవరైనా అందరూ మన ఇండియా టీం కొట్టే దెబ్బకి వాళ్ళనే అక్కడ దుబాయ్లో కొడితే వాళ్ళు పాకిస్తాన్ పడలు పోయి పడ్డం పడ్డం ఇంకా రాకూడదు అంతే వాళ్ళు. ఇంకా పైగా ఏంటంటే ఖచ్చితంగా కోహ్లీ కానీ, రోహిత్ శర్మ కానీ, పాండే కానీ, మన ఈనాడు కదా మన సూర్య కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు మనోళ్ళందరూ ఆటగాళ్ళే, మనోళ్ళందరూ బాగా ఆడతారు.
కోహ్లీ ఏమైనా సెంచరీ చేసే అవకాశం ఉందా ఆ రోజు?
అంటే ఏంటంటే ఇప్పటి వరకు అంటే రేపు 23వ తేదీ ఆడే వాళ్ళందరూ సెంచరీలు చేసిన వాళ్ళు అందరూ, వాళ్ళకి సెంచరీ చేయడం కొత్త ఏం లే, పాతే వాళ్ళకి.
పాకిస్తాన్ ఆల్రెడీ న్యూజిలాండ్ మీద ఓడిపోయింది, రన్ రేట్ తక్కువ ఉంది.
అవును
రేపు మన మీద కూడా ఓడిపోతే పరిస్థితి ఏంది పాకిస్తాన్?
అవునవును, పాకిస్తాన్ వాళ్ళకి అవన్నీ కామనే, వాళ్ళకి ఓడిపోవడం కామనే. అది గెలవడం అంటే వాళ్ళకి ఎప్పుడో ఒకసారి వాళ్ళు ఓడిపోవడం కారణం వల్ల ఒకటే అహంకారం, అహంకారం, పొగరు, గర్వం. పైగా ఏంటంటే మాట కూర్చి దోచుకోవడం, పైగా ఏంటంటే మనల్ని బానిసలా చూడడం.
అంత వద్దురా మామూలుగా.
ఓకే, అది రాంగ్ అది.
ఆట గురించి చెప్పు, ఆట గురించి చెప్పు.
కాబట్టి ఏంటంటే మనోళ్ళు గెలవడం కారణంలో ఒకటే, మన ఇండియా వాళ్ళు ఆడేదానిలో ఒకటే. మనోళ్ళు ఒక్కో స్టేట్ నుంచి ఒక్కొక్కరు వెళ్ళి ఆడతారు. కానీ మన దేశంలో భిన్నత్వంలో ఏకత్వం అంటే దేశీయులు అందరూ మనోళ్ళే, మనం ఒక్కటగా ఉంటాం అందరం.
ఓకే, రేపు మన మ్యాచ్ లో మన టీంలో బుమ్రా లేకపోవటం, బౌలింగ్ టీం వీక్ గా ఉంది అనుకోవచ్చా?
అలే లేదు, అన్ని అబద్ధాలు, అన్ని ఒట్టి మాటలే.
మిగిలిన వాళ్ళు బాగా పర్ఫామ్ చేస్తారంట.
దేనికంటే అందరూ బాగానే ఆడతారు, అందరూ ఆడతారు బాగానే. ఇప్పుడు పాండ్యా కానీ, ఇప్పుడు కోహ్లీ కానీ, రోహిత్ శర్మ ఎవరైనా సరే అందరూ బాగానే ఆడతారు. ఏముంది, వాళ్ళు బ్యాట్స్మెన్లు, బౌలర్లు, వాళ్ళు ఆల్రౌండర్లే అందరూ. ఇప్పుడు ధావన్ ఉన్నాడు, బెట్టింగ్ ఏం పెట్టను నేనే.
ఓకే, బెట్టింగ్ ఏమైనా పెడుతున్నావా? రేపు ఏమైనా బెట్టింగ్ ఏమైనా పెడుతున్నావా? పెట్టే వాళ్ళకి ఏం చెబుతావు మరి?
బెట్టలేసే వాళ్ళకి ఏంటంటే అది వాళ్ళ వాళ్ళ యాసం, అది వాళ్ళ కర్మ. అది ఒకటి ఏంటంటే బెట్టింగ్ వేసుకోవాల్సింది ఎక్కడ, అది ఎక్కడో తెలియకు సీక్రెట్ గా ఎవడైనా డబ్బులు ఎక్కువ అయిపోయి అంతే. అంతేగాని దయచేసి తాత నమస్తే, ఒక నిమిషం, ఒక నిమిషం. బెట్టింగ్లు డబ్బులు పెట్టడం అలాంటివి చేయకండి. బెట్టింగ్లు ఆడడం జూదం, జూదంతో సమానం. కాబట్టి ఆ బెట్టింగ్లు కానీ ఇంకేమైనా కానీ పందాలు కానీ కాయకండి. అందరూ బాగా ఆడాలని మనం అంతా కోరుకుందాం. మన దేశం ఇప్పుడు దాకా ఎన్నోసార్లు ఛాంపియన్ ట్రోఫీలు గెలిచింది. మనకు ఛాంపియన్ ట్రోఫీలు గెలవడం కొత్త కాదు అది. ఎందుకంటే ఇప్పుడు దాకా ఇది ఛాంపియన్ ట్రోఫీలు ఇలాంటివి గెలుస్తా పోతున్నాం. కానీ పాకిస్తాన్ మీద అయితే ఓడింది లేదనమాట.
ఓకే
పాకిస్తాన్ మీద గెలుస్తున్నాం అంతే. కాబట్టి రేపు కూడా గెలుస్తాం అంతే, దాంట్లో అసలు ఏం డౌట్ లేదనమాట.
ఓకే ఓకే.
పాకిస్తాన్ మీద గెలవడం మాత్రం పక్కా.